రాజకీయాల్లో మతం అనేది నేటి కాలంలో సర్వసాధారణమైన అంశం. ఒక్క మాటలో చెప్పాలంటే మతం అనేది రాజకీయ సమీకరణలకు మూలం అని పేర్కొనవచ్చు. సార్వత్రిక భావజాలాలకు అతీతంగా జాతీయవాద రాజకీయాల్లో మతాలు కూడా పాలు పంచుకుంటున్నాయి అని చెప్పుకోవటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వివిధ రాజకీయ సిద్ధాంతాలు నేరుగా మతాలచే ప్రభావితం అవుతున్నాయి. కొన్ని మతపరమైన తంతువులు మన ఆధిపత్య రాజకీయవాదానికి మద్దతు కూడా ఇస్తున్నాయి. లేటెస్టుగా దక్షిణాదిలో మొదలైన సనాతనవాదం పవన్ కళ్యాణ్ వర్సెస్ ఉదయనిధి, వీరిద్దరి సనాతనవాదం ఆ రెండు రాష్ట్రాల్లో కొత్త చర్చకు తెరలేపాయి. ఏపీ తమిళనాడు ఉప ముఖ్యమంత్రుల మధ్య కోల్డ్ వార్. స్టాలిన్ తమిళనాడులా ఉదయించిన సూర్యుడు, పవన్ తెలుగు నేలపై భగభగమండే బాణుడు. ఉదయ్ వర్సెస్ భీమ్లా, సనాతనానికి ఇటు అటు. రెండు రాష్ట్రాలకు ఇద్దరు కొలువునెక్కిన యువ నాయకులు మరియు ఆయా రాష్ట్రాలకు డిప్యూటీ సీఎంలు. రాజకీయాల్లోనే కాదు, ఫ్యాన్స్ ఫాలోయింగ్ లో కూడా ఒకరికి మించి ఒకరు ఉన్నారు. సినిమా రంగంలో కూడా వారి వాక్చాతుర్యంతో అందరి మనసులను దోచుకున్న యువ సామ్రాట్లు. వీరు సైగ చేస్తే చాలు వేలాది మంది అభిమానులు కదలి వస్తారు. కానీ రాష్ట్రాలు వేరైనా వీరిద్దరి మధ్య పెద్ద అగాధమే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. సనాతన ధర్మంపై వీరిద్దరు ఇచ్చిన స్టేట్మెంట్సే ఇటు ఏపీలోనూ అటు తమిళనాడులోనూ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. సందర్భం తిరుమల లడ్డు వివాదం. అభియోగం లడ్డూలో జంతువుల కొవ్వు వినియోగించారనే వాదన. ప్రతిస్పందన డిప్యూటీ సీఎం ప్రాయశ్చిత్త దీక్ష. ముగింపు తిరుమలకు కాలినడక మరియు వారాహి బహిరంగ సభ. మలుపు డిక్లరేషన్. సనాతనం ఒక వైరస్ లాంటిది అన్న ఉదయనిధి స్టాలిన్. సనాతనం జోలికొస్తే ఊరుకునేది లేదన్న పవన్ కళ్యాణ్. దీంతో స్టాలిన్ వ్యాఖ్యలను వక్రీకరించారని పవన్ పై మదురైలో కేసు. పవన్ సనాతన అంశం ఏపీలో కీలక మలుపు తిరగబోతుందా?
భిన్నత్వంలో ఏకత్వం చూపించేది సనాతన ధర్మం. ఇతర మత ధర్మాల్ని గౌరవించేది సనాతన ధర్మం. இங்க நிறைய தமிழ் பேருக்கு இருக்காங்களா? தமிழ்ல சொல்றேன் நான். தமிழ்நாடு ஒரு நாயக்கர் சொல்றாங்க, சனாதன தர்மம் கம்ப்ளீட்டா ஒரு வைரஸ் மாதிரி, அது எங்க நாச பண்ணணும்னு சொல்றாங்க. இதை ஞாபகம் வச்சுக்கோங்க. Whoever said this, let me tell you sir, you cannot wipe out Sanatana Dharma. అందుకనే సనాతన ధర్మం ఉంది వైరస్, அது நான் நாச பண்ண போறேன், இதெல்லாம் சொல்லாதீங்க. உங்க மாதிரி ஆள் வந்திருக்காங்க, போயிருக்காங்க. சனாதன தர்மத்துக்கு எதுவுமே ஆகாது. நான் சொல்றேன், கடவுளோட பிளஸ்ஸிங் வாங்கிட்டு, பெருமாள் பிளஸ்ஸிங் வாங்கிட்டு நான் சொல்றேன், உங்களால எதுவுமே பண்ண முடியாது. ఇలాంటి వాళ్ళకి నాకు తమిళ్లో எனக்கு சொல்ற தெரியல.
சனாதன தர்மத்துக்கு இந்த மாதிரி பேச்சு எப்படி இருக்கணும்னா, எனக்கு தமிழ்ல சொல்ல தெரியல இந்த போயம், பட் தெலுங்குல சொல்றேன் சார். முடிச்சா இது தமிழ்ல டிரான்ஸ்லேட் பண்ணி கேட்டீங்களே, రాహువు పట్టిన పట్టుకు సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలు లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటి కాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? తనుజు లోకమేకంగా దారి కడ్డంగా నిల్చుంటే నర జాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా? புரிஞ்ச சனாதன தர்மத்துக்கு நிக்கிறது நிக்க போறாங்களா? நிக்க போறது ஆளுங்க எல்லாம் தமிழ்நாடுல, நம்ம நாடு, நம்ம தமிழ்நாடுல. இதை டிரான்ஸ்லேட் பண்ணி யாரு சொன்னாங்களோ சனாதன தர்மம் நாசம் பண்ணணும்னு வைரஸ் சொல்லி அவருக்கு இது டிரான்ஸ்லேட் பண்ணி சொல்லுங்க.
తమిళనాడులో సనాతనవాదంపై మళ్లీ రాజకీయ రగడ మొదలు. పవన్ కు అసలు సనాతన సారూప్యతే లేదని జగన్ విమర్శ. పవన్ దూకుడుపై బీజేపీ, టీడీపీ అంతర్గత భావాలేమిటి? అసలు ఈ అంశంపై కూటమికి నష్టం వాటిల్లే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? మతం అనేది పదే పదే రాజకీయ అస్త్రంగా మారుతోందా? ఈ సనాతన యుద్ధం ఎంతవరకు దారితీస్తుంది అంటూ నెటిజన్లు తమ విమర్శలను గుప్పిస్తున్నారు. అసలు సనాతన ధర్మాన్ని అవహేళన చేస్తే ఖబర్దార్ అంటూ, అసలు రాజీ పడే సమస్య లేదంటూ, నేనే అసలైన సనాతన ధర్మాన్ని నడిపించే ప్రభువుని అంటూ పవన్ చెప్పుకొస్తూనే కాంగ్రెస్ పార్టీ సుప్రీం లీడర్ రాహుల్ గాంధీకి మరియు డిఎంకే యువదళాధిపతి స్టాలిన్ కు చురకలు అంటించారు. మనం చేస్తున్న ఈ సనాతన శబ్దం తమిళుల వరకు వినిపించాలి అంటూ తమిళంలోనే తన స్పీచ్ ని దంచికొట్టారు. ఇది ఇలా ఉండగా గతంలో సనాతన ధర్మాన్ని వైరస్ తో పోల్చిన స్టాలిన్ ప్రస్తుతం సనాతన అంశంపై మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నకు చిరునవ్వుతో వెయిట్ అండ్ సీ అంటూ సమాధానం ఇవ్వడం పెద్ద దుమారాన్నే రేపింది.
Okay, let's wait and see. Let's wait and see.
భాషలు వేరైనా రాష్ట్రాలు వేరైనా ఇద్దరు ఉప ముఖ్యమంత్రులను సనాతన అంశం ఒకే వేదికపై నిల్చోబెట్టిందని చెప్పుటలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సనాతన అంశం ఇద్దరి మధ్య మంటలను రాజేసింది. ఎందుకంటే చాలా కాలం తర్వాత తిరిగి స్టాలిన్ సనాతన అంశంపై మాట్లాడుతూ దేశ రాజకీయ తేనె తుట్టును కదిపారు అని చెప్పుకోవచ్చు. అసలు మా పార్టీ ఏ మతం గురించి మాట్లాడదు, కుల దురాగతాలు, అంటరానితనాన్ని మాత్రమే ఎండగడుతుంది అంటూ పవన్ మాటలకు స్ట్రాంగ్ గా కౌంటర్ ఇచ్చారు స్టాలిన్. లడ్డు వ్యవహారంలో ఎలాంటి తప్పు చేయకుండానే తమిళ హీరో కార్తిక్ తో క్షమాపణలు చెప్పించడంపై తమిళ సంఘ నాయకులు పవన్ పై మండిపడ్డారు. ఈ మంట ఇంకా ఆరకముందే లేటెస్ట్ గా తిరిగి తమిళులపై పవన్ సంధించిన తూట మరింత హాట్ టాపిక్ గా మారింది. ఇలా ఇద్దరు యువ నాయకులపై సనాతనవాదం మంట పుట్టించిందని చూద్దాం ఏం జరుగుతుందో అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేస్తూ సోషల్ మీడియాలో తమ అభిప్రాయాలను సంధిస్తున్నారు నెటిజన్లు.